నీ టైం బాగుందిరా, నిన్ను చంపాలని నేను ఫిక్స్ అయినా టైం 6 అయింది, బతికిపో.
Anna, before 6 a boy, after 6 playboy. Nahi samjha? 6 వరకు guns, after 6 girls.
Мы начертим свои границы. Ведь между Индия, Пакистан, China и Russia есть границы. Нарисуем линии в нашем деле и не должны вторгаться в территорию друг друга и помешать бизнесу.
ఏంట్రాడి గోల? ఎర్రరొచ్చిన సీడీలా చెప్పిందే చెప్తున్నాడు.
భారత్ పాకిస్తాన్కి రష్యా చైనాకి మధ్య బోర్డర్ లైన్స్ ఉన్నాయి కదా, అలాగే మనం కూడా ఒకరి బిజినెస్లో ఒకరు ఎంటర్ అవ్వకుండా ఉండటానికి బోర్డర్ లైన్ తీసుకుందాం అంటున్నాడు.
బార్డర్ లైన్ ఎందుకురా, గోడ కట్టేసుకుందాం. కానీ దానికి నెట్వర్క్ ప్లాన్ చెయ్యాలి, చాలా టైం పడుతుంది కదా.
No problem. We can wait. We want the perfect plan.
I have a plan.
Will it work out?
100%.
Did you use that plan before?
Many times my friend.
And what is it?
Ray mental, అలా చంపేశావేంట్రా? సముద్రం మధ్యలో ఉన్నాం, ఎస్కేప్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేదు.
<laughs> మాఫియా అనేది రూల్స్ బ్రేక్ చేసేది. వీడు రూల్స్ పెట్టాడు. రేయ్, రాజు పోయాక సోల్జర్స్కి వాల్యూ ఉండదురా. డేవిడ్ కావాలంటే లైఫ్ లైన్, లేకపోతే డెడ్ లైన్ డిసైడ్ చేసుకోండి.
బ్రేవో మాఫియా అనే మ్యాగజైన్ కి భాయ్ కవర్ పేజ్ లాంటోడు. My power, my strength, my stamina అన్ని నువ్వే భాయ్. I'm proud of you.
Boss, phone.
Just call. Hello mafia వాడి వాయిస్ వింటే అవతలి వాడి వెన్నులో వణుకు పుట్టాలి.
Hello David,
వాయిస్లో ఏంట్రా భయం వినిపిస్తోంది?
హైదరాబాద్కి కొత్తగా ఒక ఆఫీసర్ వచ్చాడు.
వస్తే ఏంట్రా, పోతే న్యూస్ గాని.
మన గ్యాంగ్లో డీల్కి వెళ్ళిన వాళ్ళు వన్ బై వన్ డెడ్ బాడీలో వస్తున్నారు.
మన మస్తాన్ కూడా చనిపోయాడు డేవిడ్.
మీరేం చేస్తున్నారా? నోట్లో ఏలేసుకొని చూస్తున్నారా? షూట్ చేసి పడేయకుండా.
వాడు ఎవడో ఎలా ఉంటాడో చిన్న క్లూ కూడా దొరకట్లేదు. అవును డేవిడ్, వాడు అండర్ కవర్ నుండి చంపుతున్నాడు. వాడు కనపడడు, వాడి గన్ సౌండ్స్ మాత్రమే వినపడతాయి. ఇంకా హైదరాబాద్ లో మాఫియా రన్ చేయలేమేమోనని భయంగా ఉంది.
సార్ వస్తున్నారు, సార్ వస్తున్నారు.
నమస్తే తమ్ముడు, నమస్తే చెల్లమ్మా, నమస్తే అన్నయ్యో. మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు చాలా సారీ. కేశాలంకరణలో కొంచెం వ్యవధి పట్టినది. అందరూ బాగున్నారు కదా? మీ మీడియా బాగుంటేనే మా మినిస్టర్స్ బాగుంటారు, లేకపోతే
ప్రెస్ మీట్ పెట్టింది నీ ఇంట్రొడక్షన్ కోసం కాదురా, నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి.
అవునా బావా?
మీడియా మిత్రులకి టీ కాఫీ ఏర్పాట్లు చూడు. రే, అందరికి ప్యాకెట్స్ ఇచ్చావా? బాగున్నారా? బ్రేకింగ్ న్యూస్ అండి.
సితారా చౌదరితో మీకు సంబంధాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు మా వాడికి బీపీ వస్తున్నాయి.
సితారా ఎవరు? నాకు ఇండియాలో ఇద్దరి ఆడవాళ్ళు తెలుసు. ఒకరు మా ఆవిడ శిరీష, రెండు Mother Teresa. I'm home minister. ఇలా హోమ్ అఫేర్స్ లోకి లాగొద్దు. నేను ఆమెను చూడను కూడా చూడలేదు.
అవునండి, మా బావ ఫైల్ చూడకుండానే సంతకం పెట్టేస్తాడు. Is very flexible యార్. ఫోన్ బావ, ఎమర్జెన్సీ.
ఇంపార్టెంటా?
డేవిడ్ బాబా.
1 minute please.
5 minutes తీసుకో బావా, నేను చూసుకుంటాగా. బాగుండాలి.
Hello David, how are you?
A Mukund Pandey, Hyderabad లో సాఫ్ట్వేర్ వాళ్ళు సినిమా వాళ్లే బతకాలా? మాఫియా వాళ్ళు బతకూడదా? ఢిల్లీ నుండి ఎవడో స్పెషల్ ఆఫీసర్ వచ్చాడంట, ఎవడాడు?
వాడెవడో నిజంగా నాకు కూడా తెలీదు. తెలిస్తే సస్పెండ్ ట్రాన్స్ఫర్ చేయించేవాడిని కదా. అయినా ఈ మధ్య పోలీస్ పవర్ బాగా పెరిగిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు, సిబిఐ ఎంక్వైరీలు. సారీ డేవిడ్, ఈ విషయంలో నేను ఏమి చేయలేను.
ఈ హోమ్ వట్టి సొల్లుగాడు, వీడితో పనవదు.
ఏంటి పాప, ఇంటర్నేషనల్ కాల్కి ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నావు? అండర్ కవర్ కాపా? ఏంటి అండర్ కవర్ కాప్? పోకిరి సినిమాలో మహేష్ బాబా స్లో మోషన్లో పరిగెత్తు రావడానికి? డిస్కషన్ వద్దు, యాక్షన్.
నాకు ఛాన్సీ పాప, లేపేస్తాను నా కొడుకుని.
ఏయ్, అది కీలా కాదురా, తప్పీమని లేపేయడానికి. భాయ్ ఎక్కడ? 31 years career, 20 countries, 100 lakh crores business. One bloody phone call is disturbing me a lot. నేనొక్క phone call చేస్తే ఇంటర్పోల్ నుంచి అక్కడి గవర్నమెంట్ వరకు వెన్నులో వణుకు పుడుతుంది. వాడెవడో అండర్ కవర్ కాపంట. వాడి వల్ల మన బిజినెస్కి కోట్లల్లో లాస్ వస్తోంది. వాడు హైదరాబాద్ని టార్గెట్ చేస్తే ఇక్కడ నా పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టినట్టుగా ఉంది. వాడు చస్తే గాని మనం హైదరాబాద్లో బిజినెస్ రన్ చేయలేము.
వాడి డెత్ నేను డిజైన్ చేస్తాను డేవిడ్.
నీ నవ్వులో నాకు వాడి చావు కనిపిస్తుంది.
ఏంటి ఈ ఏరియాలో అంతా లాక్స్ వేసి ఉన్నాయి? ఇక్కడ ఏమైనా 144 సెక్షన్ నడుస్తుందా?
మా ఏరియాలో ఒకడు ఉన్నాడులే, వాడు కోటి రూపాయల ప్రాపర్టీనైనా కోటకు తాగట పెడతాడు.
అబ్బో, అంత బోల్డ్ క్యాండిడేటా?
ఎంత తాగినా బోల్డ్ క్యాండిడేట్. వాడి ఒంట్లో రక్తం కాదు, ఆల్కహాల్ ప్రవహిస్తూ ఉంటుంది. తాగుబోతులందరికీ గాడ్ ఫాదర్లు అంటాడు.
నీ బాకీ తర్వాత తీరుస్తా. రేయ్ ఆగండ్రా, డబ్బులు ఇవ్వండిరా, పారిపోకండ్రా. ఒరేయ్, ఆటో వాడే మీటర్ మీద ఎక్కువ అడుగుతున్నాడు. నేను క్వార్టర్ అడిగితే పారిపోతారేంట్రా? ఇవ్వండిరా.
వస్తున్నాడు.
రేయ్, నా బాకీ ఎప్పుడు తీరుస్తావు?
ఏయ్, నేను నీకు బాగా ఏంట్రా?
నీ కొడుకు ఏం చేస్తున్నాడు?
డాక్టర్.
వాడిని డాక్టర్ చదివించింది నేనే కాబట్టి.
నీకేమన్నా మైండ్ పోయిందా? నా కొడుకు నువ్వు డాక్టర్ చదివించడం ఏంటి?
రేయ్, దీని రేట్ ఎంత?
86 రూపాయలు
కంపెనీలో దీని తయారీ రేటు 6 రూపాయలు. మిగిలిన 80 రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ కింద. ఒక క్వార్టర్కే 80 రూపాయలు. నేను 8 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి తాగుతున్నాను. నా దగ్గర ఎన్ని 80? ఒకడు డాక్టర్ అవడానికి గవర్నమెంట్ 3,80,094 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? నా ఏటీలోంచే. పోల్లో కరెంటు, పంపులో వాటరు, నువ్వు నిలబడిన రోడ్డు, రైల్వే ట్రాక్లు, మెట్రో ప్రాజెక్టులు, ఫ్లైఓవర్లు, బస్సులు, శంషాబాద్ ఎయిర్పోర్టు అన్నీ మా డ్రంకర్స్ యూనియన్ ఫండ్ నుంచేరా. మందు మా లోపలికి వెళ్తేనే మీ బతుకులు ముందుకెళ్తాయరా. Get up! Give me quarter rate. 6 రూపాయలు ఇచ్చేయండి.
Company rate.
ఈ గీత ఎవడు దాటుతాడో వాడే నా Napoleon. Every drop make 90.
ఎవడ్రా ఇక్కడ కత్తిని పెట్టింది? ఆ?
నా 19 నేలపాలు చేసింది ఎవడ్రా? ఎవడ్రా ఈ మ్యాన్ హోల్ మూత తీసినాడు?
నువ్వే కదరా క్వార్టర్ కమ్మేసావు దొంగ సచ్చినోడా.
నాయనా బోయపాటి, టైం బాగోలేనప్పుడు అరవకూడదమ్మా, సైలెన్స్.
రేయ్, వచ్చింది పోలీసోడు కాదురా. Bye bye bye.
ఏమున్నా కైసేరే?
ఠీక్ బాయ్.
ఈడేంటి ఇంత భయపడుతున్నాడు?
ఒక అటాక్ లో అందరూ పోయి వీడు ఒకడే మిగిలాడు బాయ్. అప్పటి నుంచి కొత్త వాళ్ళు ఎవరిని చూసినా వీడు ఇలానే భయపడుతున్నాడు బాయ్. ఇంతకు ముందు మాఫియా పేరు చెప్తే అందరూ భయపడేవాళ్ళు. ఇప్పుడు మాఫియాని చెప్పుకోవడానికి మేమే భయపడుతున్నాం. ఫోన్లు వాడడం మానేసాం, మీటింగ్ అడ్డాలు మార్చినాం, చివరికి గుర్తుపట్టకుండా అందరం గడ్డాలు కూడా పెంచినాం బాయ్. అయినా కుక్కలా పసిగట్టి వెతికి మరీ చంపుతున్నాడు.
రేయ్, ఇంతకీ మన గ్యాంగ్ మీద అటాక్స్ ఎక్కడెక్కడ జరిగాయి?
ఒక చోటని కాదు బాయ్, హోటల్లో, పబ్బుల్లో, క్లబ్బుల్లో, ఆఖరికి ఇరానీ కేఫులో కూడా వదలడం లేదు బాయ్.